హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రోలు గురించి చెప్పాలి ఫస్ట్. ఈ రోలు చూసారా, కొండరాయిది. ఈ రాయి రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ చిన్న రోలే ఏడు వందలు పడింది మనకి, తీసుకొచ్చాను. ఇదేంటంటే మనం ఇన్ని రోజులు వాడినా కూడా లోపల ఈ గరుకు అనేది అరిగిపోదు, అందుకని ఇది రేట్ ఎక్కువ. బయట ఈ రోలు దొరకట్లేదు, మనం అడిగి తెచ్చుకోవాలి ఇలాంటి రోలు. చూడండి, తరతరాలు ఉంటుంది ఈ రోలు. పూర్వకాలం పెద్ద పెద్ద రోళ్ళు ఈ రాయితోనే ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేవి కొండ రాయి కాకుండా పిండి రాళ్ళతో తయారీ వస్తున్నాయి. ఆ రాళ్ళు అమ్ముతున్నారు, ఆ రోళ్ళు బయట హైవే మీద అట్లా అమ్ముతున్నారు. అది తక్కువ కాస్ట్ ఉంటుంది. రోలు అయితే మనం నూరే కొద్దిగా అది లోపల ఈ గరుకు అనేది అరిగిపోతుంది. అరిగిపోయిన తర్వాత మనకి నలగదు, ఏది దంచుకున్నా కూడా. ఆ రోలు తీసి పక్కన పడేస్తున్నారు. ఇక ఇసుకొచ్చేసిద్ది అనమాట మనకి, ఎన్ని రోళ్ళు కొన్నా ఇలా అవుతున్నాయి అని. ఈ రోలు కొనండి. ఇకపోతే ఈరోజైతే మల్టీ విటమిన్ చట్నీ అనమాట. ఈ చట్నీలో మన గార్డెన్లో వచ్చిన మిర్చి, వంకాయ, బీరకాయ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది కదా, ఆ ఒకటి ఎలాగో కూర వండలేము. ఇదైతే పచ్చిమిర్చి, బెండకాయ, వంకాయ, దొండకాయ, బీరకాయ నూనెలో వాడ్చుకున్నాను అన్నీ చక్కగా. చూడండి, ఇవైతే టమోటా, కొంచెం చింతపండు, ఇంకా మన దగ్గర మా సైడు చింతకాయ తొక్కు అంటారు. చింతకాయలు పచ్చివి పసుపు, ఉప్పు, మెంతులు వేసి దంచి మెత్తగా విత్తనాలు తీసి మగ్గిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా దంచుతాము జిగురు వచ్చేటట్టుగా. అది చింతొక్కు అంటారు. అది కొంచెం కొంచెం చింతపండు, టమోటాలు మగ్గించాను ఆయిల్లో. రెండు వెల్లుల్లిపాయలు వేసాను అందులో. ఈ చట్నీ మొత్తం నూరుకుంటానికి నాకైతే గంట పడుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ యాంచాలి కదా, చక్కగా వేయించుకొని వారంలో రెండు సార్లు తింటాం మేము ఈ చట్నీ. ఇది మిక్సీలో వేయకుండా ఈ రోల్లోనే దంచాలి. ఈ రోల్లో దంచి చక్కగా మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు వచ్చే టమోటాలు, పచ్చిమిర్చి అవి వేసి వేయించి మిక్సీలో బర్రమని తిప్పేస్తారు, అది టేస్ట్ కాదు. చట్నీ అంటే ఒరిజినల్ చట్నీ ఇది. ఇది మల్టీ విటమిన్ చట్నీ. ఇటు కూరగాయలు కాదు, అటు చట్నీ కాదు అన్నట్టు ఉంటుంది. ఆ మిర్చి ఘాటు మనం తినే దాన్ని బట్టి వేసుకోవడమే. అసలు సూపర్ ఉంటుంది ఈ చట్నీ. ఇది రోట్లోనే దంచాలి. ఈ రోలు అయితే సరిపోదు మనకి ఈ చట్నీకి. నేను కొంచెం కొంచెం దంచి లాస్ట్లో మిక్సింగ్ చేసేస్తాను. ఈ ఉల్లిపాయలు చూడండి, ఆ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ లాస్ట్లో లైట్గా కుమ్మి కలుపుకోవాలి. ఆ చట్నీ కూడా బాగా మెత్తగా నూరను, లైట్ లైట్గా తొక్కలు తొక్కలుగా దంచుతాను. అది చాలా టేస్ట్ ఉంటుంది నెయ్యి వేసుకొని వేడన్నంలో తింటే. ఈ చింతకాయ తొక్కు పాతకాలం చట్నీ అనమాట ఇది. చింతకాయ పచ్చడి అమ్మమ్మల నాటి పచ్చడి అనమాట ఇది. చింతకాయ తొక్కు కాదు అని అంటాం కదా ఏదన్నా సామెతకి, అలాగనమాట. చింతకాయ తొక్కు తీసేయడానికి లేదు మరి, అది అంత హెల్దీ ఫుడ్ మనకి. మేమైతే మా చిన్నపిల్లలప్పుడు మేము చింతొక్కుతో వేడన్నంలో చింతకాయ ఉట్టికి ఉట్టి చింతకాయ ఆ పులుపు కా దాంట్లో కొంచెం ఉప్పు వేస్తారు కదా, అది నెయ్యి వేసి ఉట్టి అన్నంలోనే కలిపేసి పెట్టేవాళ్ళం పిల్లలకి. మా పిల్లలకి కూడా మేము కూడా అదే తినేవాళ్ళం అంట అప్పట్లో. చూడండి, రాగులు సద్దలు అవన్నీ వేరే ఎత్తు అయితే ఈ చింతకాయ పచ్చడి ఇంకా హెల్దీ ఫుడ్డు. ఈ చింతకాయ చట్నీ మా సైడ్ ఎక్కువ వాడతారు. నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను. విడిగా టమోటా చట్నీ ఎప్పుడు చేయను, మా ఇంట్లో అది తినము. అదేదన్నా అట్లలోకి అట్లా టిఫిన్లో చేసుకుంటాం కొబ్బరి చట్నీ అలాంటివి. ఇదైతే అన్నంలోకి కావాలి అంటే ఇదే చట్నీ. ఇక వేరే చట్నీ ఏం వేసినా కూడా మా ఇంట్లో అంకుల్ గారు అస్సలు ఊరుకోరు. ఇదే చేయాలి వారంలో రెండుసార్లు. నాకు గంట పడుతుంది ఈ చట్నీ చేయాలంటే. ఆ చట్నీయేగా ఎంత టైం పడుతుంది, చట్నీ పది నిమిషాల్లో అయిపోద్ది అనుకుంటారు. కానీ ఇవన్నీ అంచాలంటే మనకు టైం పడుతుంది, దంచాలి కదా. సూపర్ ఉంటుంది. మనం అటు కూర తిన్నట్టు కాదు, ఇటు చట్నీ కాదు అన్నట్టు ఘాటుగా లేకుండా మీడియంగా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్టు. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది మల్టీవిటమిన్ పచ్చడి అనమాట చట్నీ.